డెంగ్యూ అనేది దోమల ద్వారా సంక్రమించే వ్యాధి అని ప్రతి సంవత్సరం మే పదహారున జాతీయ డెంగ్యూ దినోత్సవం నిర్వహించి వ్యాధి నివారణ మార్గాలను ప్రజలకు అవగాహన కలిగిస్తామని Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రాథమిక వైద్యశాల వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో వైద్యశాల ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య దీపక్ మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధి దోమల ద్వారా వస్తోందని, ప్రధాన కారణం మన పరిసరాలలో నీరు నిల్వ ఉంచడం వలన వాటిలో దోమలు పెరుగుతాయన్నారు. పరిసరాలలో నీరు నిల్వ లేకుండా చేయడం, దోమలు కుట్టకుండా నియంత్రణ చర్యలు ప్రజలు తీసుకోవాలన్నారు. తలనొప్పి, అధిక జ్వరం, శరీరంలో నొప్పులు, కీళ్ళ నొప్పులు మరియు కండరాల నొప్పులు, వికారంగా ఉండటం, చర్మంపై దద్దులు రావడం డెంగ్యూ వ్యాధి లక్షణాలన్నారు. ఇటువంటి లక్షణాలున్న వెంటనే వైద్యశాలలో వైద్యులను సంప్రదించి వైద్యం పొందాలని సందర్భంగా ఆయన ప్రజలను కోరారు. దోమల నివారణకు దోమతెరలు వాడటం, మస్కిటో కాయిల్స్ వాడటం, పంచాయతీ వారు ఫాగింగ్ లాంటి కార్యక్రమాల ద్వారా వీటిని నివారించవచ్చన్నారు. ప్రజలందరూ కూడా డెంగ్యూ వ్యాధి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చైతన్య, కొమరోలు మెడికల్ ఆఫీసర్ని. ఈ ఎండ తీవ్రత నుంచి మనకు ఉపశమనంలాగా అకాల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అకాల వర్షాల వలన ఇప్పటి వరకు వాడిన కూలర్లు ఆగిపోతాయి. సో ఆ కూలర్లో లార్వా స్టార్ట్ అవ్వడము, ఇంటి బయట ఉండే తొట్లల్లో ఇప్పటి వరకు మనం పెంచుకున్న మొక్కలు, టైర్స్, ప్రతి చోట్లల్లో ఈ వర్షానికి నిలువ ఉన్న నీరు నిలువ ఉంటుంది. సో వాటి వలన ఈ డెంగ్యూకి సంబంధించిన, మలేరియాకి సంబంధించిన దోమలు పిల్లల్ని పెడతాయి. వాటిని లార్వా అంటారు. సో అవి కంపల్సరీగా ఆ లార్వా అనేటి వాటిని ప్రతి వారంలో రెండుసార్లు మా సిబ్బంది మీ ఇంటికి వస్తారు, మంగళవారము, శుక్రవారము. దయచేసి వాళ్ళకి సహకరించండి. మనకు చాలా కంప్లైంట్స్ ఏంటంటే మీరు ఎందుకు వస్తున్నారు, ఎందుకమ్మా మాకేం అవసరం లేదు, మా ఇంట్లో దోమలు ఏమి లేవు అని చెప్తున్నారు. సో మా సిబ్బంది చాలా అంటే వాళ్ళు చేతనైంది వాళ్ళు చేయగలుగుతున్నారు. మీరు వాళ్ళు సహకరిస్తే మనం పూర్తిగా ఈ లార్వాని మనం నిర్మూలించి ఈ డెంగ్యూ జ్వరాల నుంచి, మలేరియా జ్వరాల నుంచి, విష జ్వరాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా చేతనైతే మినరల్ వాటర్ తాగడము, లేదంటే మనం తాగే నీటిని కాంచి చల్లార్చి తాగడం చాలా మంచిది. ఇంకా మనం తినే ఫుడ్ల విషయంలో కూడా ముఖ్యంగా మనము అప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తిన్న ఆహారమే తింటే మనకి ఏ అనారోగ్యానికి పా బారిన పడము. ఇంకా మనకి డెంగ్యూ కిట్స్, మలేరియా కిట్స్ వీళ్ళు విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఉన్న ఎంఎల్హెచ్పీల దగ్గర కూడా మనం పెట్టున్నాము. ప్రతి విలేజ్లో ఎంఎల్హెచ్పీలు ఉంటారు, వాళ్ళ సెంటర్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడ నుంచి వైద్యము, మందులు, టెస్టులు మీరు అక్కడ నుంచి పొందవచ్చు. సో ఎలాంటి సహకారం కావాలన్నా మన వైద్య సిబ్బంది అందు అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా ఆశాలు, ఏఎన్ఎంస్, మా మెడికల్ సూపర్వైజర్స్ కూడా వాళ్ళు మానిటర్ చేయడానికి సూపర్వైజర్లు కూడా ముగ్గురు ఉన్నారు ఫీల్డ్ లెవెల్లో.
ఎంఎల్హెచ్పి లెవెల్ కూడా ప్రతి విహెచ్సిలో ఉన్నారు. మనకి ముఖ్యంగా ఇప్పుడు వీరు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో వస్తున్నారు చాలామంది. సో కాబట్టి మీరు తినే ఆహారాన్ని కొద్దిగా పరీక్షించుకోండి. మన దగ్గర ఈ ఎండ తీవ్రతను తట్టుకోవడానికి సంబంధించినటువంటి మందులు, సెలైన్ బాటిల్స్, యాంటీబయాటిక్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ ట్యాబ్లెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు మా సిబ్బందిని మీరు కాంటాక్ట్ అయితే మీకు తగిన ట్రీట్మెంట్ జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.